Hi sir, లోకేష్ని సిఐడి వాళ్ళు అరెస్ట్ చేయబోతున్నారు. దాని గురించి ఇప్పుడు బయట లోకేష్ గారు జైలుకి వెళ్తారా వెళ్ళరా, దీని గురించి బయట చర్చ జరుగుతుంది. అరెస్ట్ చేస్తారా చేయరా అనే దాని గురించి మీరు చెప్పండి సార్.
యా లోకేష్ మీద కోర్టులో, ఏసీబీ కోర్టులో మెమో అంటారు దాన్ని, మెమో వేసింది సిఐడి. ఆ మెమోలో ఏముందంటే, లోకేష్ గతంలో ఫార్టీ వన్ నోటీసు ఇచ్చాము సిఆర్పిసి కింద, సో మీ అరెస్ట్ చేయొద్దు కాబట్టి మేము ఆయన ముందస్తు బెయిల్కి వచ్చినప్పుడు కోర్టు సిఐడిని అడిగినప్పుడు సిఐడి కోర్టుకి ఏం చెప్పిందంటే, మేము ఈయన అరెస్ట్ చేయము, ఫార్టీ వన్ నోటీస్ ఇస్తామని చెప్పారు. జనరల్గా ఏం జరుగుతుందంటే, ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చినప్పుడు ఫార్టీ వన్ నోటీసుకి బద్ధుడై ఆయన విచారణకు హాజరవ్వాల్సి ఉంటుంది. అది హాజరయ్యాడు కూడా గతంలో. అయితే వీళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ ఏవో అడిగారు తీసుకురమ్మని, దాని మీద మళ్ళీ కోర్టుకు వెళ్ళాడు, అది నడుస్తుంది. సో ఇప్పుడు కాంటెక్స్ట్ ఏమంటే, వీళ్ళు ఎందుకు మెమో వేశారంటే, లోకేష్ నిబంధనలను ఉల్లంఘించి ఆయన అనేక పత్రికలకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా, సాక్షుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా బయట మాట్లాడకూడదు అనేది లోకేష్కు ఉన్న ఇది. కానీ లోకేష్ వాటిని అంతా ఉల్లంఘించి బయట మాట్లాడుతున్నాడు. అనేక పత్రికలకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ పత్రికల్లో అతను కోర్టుకు దురుద్దేశాలు ఆపు ఆపాదించే విధంగా, అంటే చంద్రబాబు అరెస్టును, చంద్రబాబు రిమాండ్ను కూడా అతను ప్రశ్నిస్తున్నాడు. అంటే చంద్రబాబును రిమాండ్కి ఇవ్వడాన్ని అతను వ్యతిరేకిస్తున్నాడు. అంటే కోర్టుకు దురుద్దేశాలను ఆపాదిస్తున్నాడు. రిమాండ్ ఇచ్చింది ఎవరు? A C B court. So A C B court ఇవ్వ ఇవ్వడం కరెక్ట్ కాదని ఇతను మాట్లాడుతున్నాడు. ఇది కోర్టుని ధిక్కరించడమే, కోర్టు జడ్జి గారికి దురుద్దేశాలను ఆపాదించడమే అనేది వాళ్ళు చెప్పారు. That is one thing. Second point ఏంటంటే, ఈ చంద్రబాబు కేసులో, అంటే చంద్రబాబు మీద మల్టిపుల్ కేసులు ఉన్నాయి, స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, రింగ్ రోడ్డు కావచ్చు, ఫైబర్ గ్రిడ్ కావచ్చు, ఇలాంటివి. ఆ కేసుల్లో ఆల్రెడీ కొంతమంది ఉద్యోగులు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అంటారు దాన్ని, అంటే జడ్జి గారు ముందు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంటు ఇచ్చారు. ఆ ఇచ్చిన వాళ్ళ పేర్లంతా నేను ఎర్ర బుక్లో రాసుకున్నా, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ సంగతి తేలుస్తామని కూడా లోకేష్ అనౌన్స్ చేశారు. ఇది కూడా కోర్టును ధిక్కరించడమే. ఎందుకంటే ప్రైమరీ ప్రక్రియ, కోర్టులో జరిగే ప్రక్రియ ఏంటంటే, ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళ వాళ్ళ ద్వారా వాళ్ళ దగ్గర కానీ, లేదా ఆ కేసుకి విట్నెస్లుగా ఉన్న వాళ్ళ దగ్గర కానీ కోర్టులో వాంగ్మూలం ఇప్పిస్తుంది. మామూలుగా పోలీసుల దగ్గర ఇచ్చే వాంగ్మూలం కోర్టులో చెల్లకపోవచ్చు. రేపు పొద్దున వాళ్ళు నన్ను బెదిరించి వాంగ్మూలం తీసుకున్నాడని చెప్పచ్చు. కానీ కోర్టులో వాంగ్మూలం అనేది ట్రయల్లో చెల్లుతుంది. ఎందుకంటే కోర్టులో నన్ను ఏ రకంగా బెదిరించలేదనేది ముందు అడుగుతారు కోర్టు, మీకు ఏమైనా ఒత్తిడి ఉందా, మీరు స్వయంగా వాలంటీర్గా ఇస్తున్నారని. అటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కోర్టులో కూడా నేను వాంగ్మూలం ఇచ్చిన దానికి నన్ను బెదిరిస్తే ఇలా ఇచ్చానని కూడా మళ్ళీ పిటిషన్లు వేసిన సందర్భాలు ఉన్నాయి. లిక్కర్ కేసులో కూడా అలాగే ఢిల్లీ లిక్కర్ కేసులో కూడా వేశారు. ఏదేమైనా అదొక జ్యుడిషియల్ ప్రాసెస్. సో ఆ ప్రాసెస్లో ఇస్తే వాళ్ళని ఇలా బెదిరిస్తున్నాడంటే అర్థం సాక్షుల్ని ఇతను బెదిరిస్తున్నట్టే కదా. సో ఇతను అంటే ఇంకే ఉద్యోగి వచ్చి వీళ్ళ కేసుల్లో ఈ స్టేట్మెంట్ ఇవ్వకుండా ఉండడానికి ఇలా బెదిరిస్తున్నాడు, ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళని వెనక్కి తీసుకోమని ఒత్తిడి చేస్తున్నాడు. సో ఇది జ్యుడిషియల్ ప్రాసెస్లో వేలు పెట్టి ఇతను సాక్షులను బెదిరిస్తున్నాడు కాబట్టి ఇతనికి ముందస్తు బెయిల్ అనేది వర్తించదు, కాబట్టి మేము అరెస్ట్ చేస్తాము, మీరు పర్మిషన్ ఇవ్వండి అనేది కోర్టుని అడిగారు. కోర్టు రేపటికి వాయిదా వేసింది ఏసీబీ కోర్టు. ఇక్కడ ఇప్పుడు చర్చ ఏంటంటే సిఐడి లోకేష్ని అరెస్టు చేసే అవకాశాలు ఉన్నాయా? యాక్చువల్గా గతంలో కూడా ఈరోజు అరెస్టు రేపు అరెస్ట్ అని వినిపించింది. అసలు అరెస్టును తప్పించుకోవడానికే లోకేష్ ఢిల్లీకి వెళ్ళాడు అనేది కూడా గతంలో కూడా వచ్చింది. సో మామూలుగా ఏంటంటే ఈ కేసు గురించి ఎక్కడ మాట్లాడొద్దని లోకేష్ మీద ఎటువంటి ఆంక్షలు లేవు. ఏ కోర్టు కూడా నువ్వు మాట్లాడొద్దని చెప్పలేదు. చంద్రబాబును కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి మాట్లాడొద్దని చెప్పింది, కానీ మిగతా కేసులకు సంబంధించి కానీ అసలు జనరల్గా జగన్ ప్రభుత్వం కక్షగట్టి కేసులు పెడుతుంది ఈ విషయాలు మాట్లాడొద్దనేమి స్పెసిఫిక్గా లేదు. కాకపోతే చంద్రబాబు ఏంటంటే సెవెంటీన్ ఏ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది ఆ కేసు, తన మీద అనేక కేసులు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఆయన కొంత సంయమనం పాటిస్తున్నాడు. కానీ లోకేష్ మీద అవేం లేవు. లోకేష్ ఏంటంటే ఒక పొలిటికల్ పార్టీ లీడర్గా ఇంకొక రైవల్ పొలిటికల్ పార్టీ, అధికారంలో ఉన్న పొలిటికల్ పార్టీ తమని వేధించడానికి, తమ పొలిటికల్ పార్టీని దెబ్బతీయడానికి కేసులు పెడుతున్నాయి అనే విషయాన్ని ఆయన చెప్పే హక్కు ఆయనకు ఉంది. ఎందుకంటే తన తన పార్టీని అణచివేయడానికి, తన పార్టీ గెలవకుండా చేయడానికి కేసుల్ని ఒక ఆయుధంగా జగన్ ఉపయోగించుకుంటున్నాడు అనేది ఆయన చెప్పాడు. ఆ క్రమంలో రిమాండ్ మీద ఆయన మాట్లాడింది కోర్టు ధిక్కరణ అవుతుందా కాదా అనేది ఇప్పుడు కోర్టు తేల్చాలి. ఎందుకంటే ఆయన అరెస్టు, రిమాండు అవన్నీ కూడా చెప్పాడు. మరి ఆయన కోర్టు ఆ క్రమంలో కోర్టు ధిక్కరించింది అనేది ఇప్పుడు సిఐడి వాదిస్తుంది. దీన్ని కోర్టు పరిగణలోకి తీసుకొని చేస్తుందా అనేది ఒకటి. ఒకవేళ ఏసీబీ కోర్టు చేసినా వీళ్ళు మళ్ళీ హైకోర్టుకి అయితే తెలుగుదేశం తరపున వెళ్తారు. సో హైకోర్టులో ఇది మాట్లాడే అవకాశం ఉంది, రేపు పొద్దున చర్చకు వస్తుంది. కాబట్టి నేను అనుకోవడం లోకేష్ని అరెస్ట్ చేయమని అయితే ఏసీబీ కోర్టు పర్మిషన్ ఇవ్వకపోవచ్చు. లోకేష్కి అయితే నోటీసులు ఇస్తుంది. లోకేష్ దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అట్లాగే సిఐడిని కూడా కోర్టు ఏమడిగిందంటే దీనికి సంబంధించి మీరు కాంక్రీట్గా ఆధారాలని సాక్ష్యాలని ప్రవేశపెట్టండి అని చెప్పింది. సో వీళ్ళు ఆ వీడియోలు, ఆయన చెప్పిన వీడియోలు అవన్నీ కూడా రేపు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఆ వీడియోల్ని రేపొద్దున లోకేష్ కూడా ఏమంటే నేను అలా చెప్పలేదు, దాన్ని ట్యాంపరింగ్ చేశారని కూడా లోకేష్ వేయచ్చు. అలా వేసినప్పుడు మళ్ళీ వీడియోస్ని ఫోరెన్సిక్ పంపిస్తారు, ఇవి ఒరిజినల్లా ట్యాంపరింగ్గా చెప్పమంటారు. సో ఫోరెన్సిక్ సర్టిఫై చేయాల్సి ఉంటుంది, ఒరిజినల్ ట్యాంపరింగ్. సో ఇంత ప్రాసెస్ ఉంటుంది. ఇవన్నీ లేకుండా అరెస్ట్ చేసామని చెప్పే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే ఇవాళ ప్రైమాపేసి వీడియోల్ని కానీ ఏది కానీ నమ్మే పరిస్థితి లేదు. ఏంటంటే ఎనీథింగ్ can be tampered. ఇంతకుముందు ఓన్లీ ఫోటోలు మాత్రమే చేసేవాళ్ళు, ఇవాళ artificial intelligence, deep fake technology, machine learning ఇవన్నీ టెక్నాలజీస్ వచ్చిన తర్వాత లేని వీడియోను కూడా క్రియేట్ చేయొచ్చు, మనం మాట్లాడని దాన్ని కూడా మాట్లాడినట్టుగా చూపించవచ్చు వీడియోలు, ఇవన్నీ చేసేయచ్చు. కాబట్టి కోర్టులకు కూడా నెక్స్ట్ కష్టం అవుతుంది, ఇది మాట్లాడాడా లేదా అనేది ఇబ్బంది అవుతుంది. నేను మాట్లాడిన వ్యక్తి కూడా నేను మాట్లాడలేదు అంటాడు, అప్పుడు అది ప్రూవ్ చేయాల్సిన బాధ్యత మళ్ళీ కోర్ట్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీకే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ లేట్ అవుతాయి మనకి ఇప్పటికే. ఫర్ ఎగ్జాంపుల్ వివేకానంద రెడ్డి హత్య కేసులో లెటరు రాసింది ఆయన హ్యాండ్ రైటింగా కాదా అనే దాని మీద నిన్న హైడ్రైన్ టెస్ట్ అని ఎప్పుడో నాలుగు నెలలకు ముందు పంపించారు, ఇంతవరకు దాని రిపోర్ట్ లేదు, అతిగతి లేదు. అంటే మన దేశంలో ఇంకా ఇన్వెస్టిగేటింగ్ మెథడ్స్ అనేవి పార్ విత్ అదర్ కంట్రీస్ లేరు. ఇంకా పాత పద్ధతిలో వీళ్ళు మనుషులను కొట్టి నిజాలు రాబట్టడం అనే ఒక ఏజ్ ఓల్డ్ టెక్నిక్, బ్రిటిష్ కాలం నా టెక్నిక్నే ఇంకా మన ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు ఫాలో అవుతున్నారు. ఈవెన్ సిబిఐ మీద కూడా అలాంటి విమర్శలే ఉన్నాయి. సాక్షాత్తు సిబిఐ అంటే very modern and hitech technology ఉన్న సంస్థ, వాళ్ళే కొట్టడం, టార్చర్ పెట్టడం అనే పద్ధతులను ఫాలో అవుతున్నట్టుగా కేసులు కూడా వేశారు సిబిఐ మీద. సో ఈ కాంటెక్స్ట్లో లోకేష్ మీద సిఐడి ఆరోపణలు అనేవి ఏ రకంగానూ ముందుకెళ్ళే అవకాశం నాకైతే కనిపించలేదు. లోకేష్ అరెస్ట్ అయ్యే అవకాశం కూడా కనిపించలేదు. లోకేష్ కూడా రేపు ఏం ఆర్గ్యూ చేస్తాడంటే నా మీద ఏ రకమైన రిస్ట్రిక్షన్స్ లేవు, నేను కోర్టుని ఏమనలేదు, గవర్నమెంట్ని అన్నాను, ప్రభుత్వాన్ని అన్నాను, జగన్ ప్రభుత్వం కక్షగట్టి కేసులు పెడుతుంది, రిమాండ్కి పంపిస్తుంది అనేది అన్నాను. కోర్టు ఏ రకమైన దురుద్దేశాలు నేను ఆపాదించలేదు అనేది ఆయన రిప్లై ఇస్తాడు, కౌంటర్ వేస్తాడు. కౌంటర్ వేసినప్పుడు వీళ్ళు మళ్ళీ హైకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏది సిఐడి వాళ్ళు. ఒకవేళ సిఐడికి ఫేవర్గా ఏసీబీ కోర్టు ఇస్తే తెలుగుదేశం వాళ్ళు హైకోర్టుకి వెళ్తారు, అక్కడ కాకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తారు. కాబట్టి ఇది ఏంటంటే మనకి ఈ న్యాయ ప్రక్రియ అనేది ఆలస్యం అవుతూ ఉంటుంది.